రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరం రాశుల కోసం ప్రత్యేకంగా అదృష్టాన్ని తీసుకురావనుంది. జ్యోతిష శాస్త్రం అంచనాల ప్రకారం ఈ సంవత్సరం ఐదు రాశులు ఆస్తి మరియు ధన సంబంధిత విషయాలలో అత్యంత లాభాలకై అవకాశాలు పొందుతాయి. ఈ రాశుల వారు కొత్త ఇల్లు, స్థలం కొనడం లేదా బంగారంలో పెట్టుబడి పెట్టడం వంటి అంశాల్లో విజయం సాధించగలుగుతారు. వచ్చే ఏడాదిలో గ్రహాల సంచారం అన్ని పన్నెండు రాశులపై గణనీయమైన మార్పులు తీసుకురాబోతోంది. ముఖ్యంగా కొన్ని రాశుల వారికి ఆస్తి లాభాలు, గృహ కొనుగోలు, పూర్వీకుల ఆస్తి సమస్యల పరిష్కారం వంటి విషయాలు శుభప్రదంగా ఉంటాయి. తులా రాశి వారికి శని గ్రహం అనుకూలంగా సంచరించడం వలన ఆస్తి కొనుగోలులో అడ్డంకులు తొలగిపోతాయి. మకర రాశి వారికి అనూహ్య ధన ప్రవాహం కొత్త ఇంటి అవకాశాలను తెస్తుంది. కుంభరాశి వారికి శని ప్రభావం కారణంగా ఆస్తి సంపాదనకు సులభత ఉంటుంది. అయితే నిర్మాణంలో సవరణలు బాగా ప్లాన్ చేసుకోవడం అవసరం. సింహరాశి వారు పూర్వీకుల ఆస్తి వివాదాలను పరిష్కరించి కొత్త ఇల్లు కొనగలుగుతారు. మేషరాశి వారికి ఆర్థిక సమస్యలు ముగిసే అవకాశం, బ్యాంక్ రుణాలు సులభంగా లభించడం, కుటుంబ ఆస్తి వివాదాల పరిష్కారం వంటి అదృష్టాలు కలుగుతాయి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఈ ఐదు రాశుల వారికి ఆస్తి లాభాలు, ధన వృద్ధి మరియు పెట్టుబడుల విషయంలో అత్యంత అనుకూలంగా ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం సూచిస్తోంది.